దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృప చేత నేటి దినవాక్యమును చదువుకుందాం. యోబు గ్రంథము 8వ అధ్యాయము 5 నుండి 6, 7 వచనాలు మనం చదువుకుందాం. నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెదికిన ఎడల, సర్వశక్తుడగు దేవుణ్ణి బతిమాలిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితిగతులు మొదట కొద్దిగా ఉన్నను తుదకు నీవు మహా అభివృద్ధి పొందుతావని లేఖన భాగంలో మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, ప్రియా ప్రభును పై పైన పై పైన కాకుండా అదిగో జాగ్రత్తగా మనస్ఫూర్తిగా ఆ ప్రభును వెతుకుతూ ఆయన పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు మర్మాన్ని తేటగా వెతుకుతూ పవిత్రంగా జీవిస్తూ యథార్థంగా ఉంటూ ఆ ప్రభును వేడుకుందాం. అప్పుడు ప్రియా ప్రభు మన పట్ల కూడా ఒక శ్రద్ధ నిలిపి మన నివాస స్థలమును వర్ధులు చేస్తాడు. మనను అభివృద్ధిలోనికి, మహాభివృద్ధిలోనికి తీసుకొని వస్తాడు. కాబట్టి అలాగ ముందుకు సాగుదాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాక్యమైన నీ బిడ్డల్లో ఆత్మకార్యం జరిగించండి. ఎంతవరదాకా మిమ్మను శ్రద్ధగా వెదకలేకపోయారా నైనా, యథార్థంగా జీవించలేకపోయారా? దయతో క్షమించండి. ఇక నుంచైనా మిమ్మను మీ పొడవు, వెడల్పు, లోతు సత్యమును శ్రద్ధగా మీ సన్నిధిని వారు వెదికి అయ్యా పవిత్రంగా యథార్థంగా మీ సన్నిధిలో జీవించి మీరిచ్చే బ్లెస్సింగ్ను, ఆశీర్వాదాన్ని మీ బిడ్డలు పొందుకోవటం కొరకు సహాయం చెప్పండి. నైనా వాక్యమైన నీ బిడ్డల్లో ఆత్మకార్యాన్ని జరిగించమని అడుగుతున్నాను. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు ఎవరైనా అనారోగ్య పరిస్థితులు ఉంటే దయగలిగిన మా తండ్రి మీరు ముట్టండి, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. చదువుతున్న బిడ్డలు ఎగ్జామ్ చక్కగా రాసి పాస్ అవునట్లు కృప చూపించండి. ఆ రీతిగానే వివాహ సంబంధాల కొరకు ఎదురు చూస్తున్న యవన బిడ్డలు ఉన్నారు. తగిన కాలమందు చక్కటి ఆత్మీయ కుటుంబాలు వారికి అనుగ్రహించి మహిమ పొందండి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డలున్నారు, జ్ఞాపకం చేసుకునే చక్కటి సంతాన ఫలమును అనుగ్రహించి మహిమ పొందండి. వృద్ధాప్యంలో బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మంచి ఆరోగ్యాల చేత, శక్తి చేత నింపుమని అడుగుతున్నాం ప్రభువా. కృపలో జ్ఞాపకం చేసుకున్నాను. ప్రస్తుతం నిండు గర్భిణిలో ఉన్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వాడుతున్న మెడిసిన్ ప్రార్థన ద్వారా చక్కటి సుఖమైన నార్మల్ డెలివరీ అనుగ్రహించి మహిమయు ఘనతయు ప్రభావములు మీరు పొందుకొనండి. దురాత్మ చీకటి అంధకార శక్తుల చేత ఎవరైనా పీడింపబడుతున్నట్లయితే విడుదల కలిగించి మహిమ పొందమని యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి బతిమలాడి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless.